బాహుబలి టూ రికార్డ్ని ఏ సినిమా కూడా బ్రేక్ చేయలేదు. రాజమౌళి, ప్రభాస్ కూడా ఈ విషయంలో ఇంకో సాహసం ఇంతవరకు చేయలేదు. ఇక ఫస్ట్ డే ఓపెనింగ్స్ విషయంలో బాహుబలి టూని ట్రిపుల్ ఆర్ బ్రేక్ చేసింది. కానీ పద్దెనిమిది వందల కోట్ల లాంగ్ రన్ కలెక్షన్స్ ని మాత్రం బ్రేక్ చేయలేకపోయింది. కానీ pushpa 2 మాత్రం ట్రిపుల్ ఆర్ రికార్డ్ని బ్రేక్ చేసేసింది. ట్రేడ్ వర్గాల మాట ఏంటంటే ఫస్ట్ డేనే ఆల్ టైమ్ రికార్డ్ని క్రియేట్ చేసింది pushpa 2. ఇప్పటి వరకు ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఉన్న రాజమౌళి రికార్డులను టార్గెట్ చేశారు sukumar. ఇప్పటి వరకు తొలి రోజు వసూళ్లు విషయంలో నంబర్ వన్ గా ఉన్న జక్కన్నను వెనక్కు నెట్టేశారు. ట్రిపుల్ ఆర్ పేరిట ఉన్న రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఐదు కోట్ల గ్రాస్ రికార్డును, అలాగే బాహుబలి టూకి ఉన్న రెండు వందల పదిహేను కోట్లను వెనక్కి నెట్టి రెండు వందల తొంభై నాలుగు కోట్ల డే వన్ వసూళ్ల రికార్డుతో కొత్త చరిత్ర సృష్టించారు. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల థియేటర్స్లో ఈ మూవీ రిలీజ్ అయింది. ప్రీమియర్ షోస్లో మంచి పేరు తెచ్చుకుని బాక్సాఫీస్ని షేక్ చేస్తున్నాడు పుష్పరాజ్. ఇక హిందీలో ఆల్ టైమ్ రికార్డ్ని క్రియేట్ చేస్తూ డెబ్బై రెండు కోట్లు కొల్లగొట్టింది. కేరళలో ఆరున్నర కోట్లు, తమిళనాడులో పదకొండు కోట్లు రాబట్టింది. ఓవర్సీస్లో ప్రీ సేల్స్ డే వన్ కలెక్షన్లో నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ డాలర్స్ని రాబట్టి టాప్ త్రీలో నిలిచింది. అయితే మరో నేషనల్ అవార్డు రావడానికి పుష్ప టూలోని జాతర ఎపిసోడ్ చాలని అంటున్నారు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్లో ఫ్యామిలీ అభిమానులతో కలిసి alluarjun నిన్న రాత్రి సినిమాను వీక్షించారు. ఈ సందర్భంగా గంగమ్మ జాతర సీన్లో ఆయన నటనను చూసిన అభిమానులు స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. దాంతో బన్నీ వారికి కృతజ్ఞతలు కూడా చెప్పారు. అలాంటి ఈ మూవీ ఇంకా ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాలి.